నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో హైదరాబాద్ తెలంగాణలో పెద్ద ఎత్తున హైడ్రా దూకుడు కొనసాగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో కొంత వేల కోట్ల వ్యాపారం హైదరాబాద్ బేస్గా జరిగింది. పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లకు అడ్డాగా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కేంద్ర బిందువుగా హైదరాబాద్ గత కొంతకాలంగా ఉండింది. అనేక మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లైనా లేదంటే బడాబాబులు కూడా కొంత హైదరాబాద్లో పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం ఉంటుందనే అంశం మీద రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా కొన్ని ఏళ్లుగా గత దశాబ్ద కాలంగా జరిగింది. కానీ ఇవాళ హైడ్రా దూకుడు పెంచడంతో ఎక్కడైతే ఆక్రమణలకు గురైనటువంటి చెరువులు, కబ్జాలు, ఎఫ్టీఎల్లు, కుంటలు యథేచ్ఛగా కొంతమంది బిల్డర్లు ఆక్రమించి పెద్ద పెద్ద భవంతులు నిర్మిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ స్పష్టంగా హైడ్రా దూకుడుతో రియల్ ఎస్టేట్ యాజమాన్యులు అట్లాగే ఆ బిల్డర్లు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు రియల్ ఎస్టేట్ కొంత పూర్తి స్థాయిలో డమాల్ అయిపోయింది హైదరాబాద్లో అని చెప్పే పరిస్థితి ఉంది. చర్చ కూడా జోరుగా సాగుతుంది ప్రజల్లో. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులు కానీ నాలాలు కానీ ప్రభుత్వ భూములను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు తొలగించేందుకు Cm Revanth Reddy హైడ్రా అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున చాలా క్రిస్టల్ క్లియర్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటూ కూల్చివేస్తూ నేలమట్టం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో జనాభా పెరిగిపోతుండడంతో ఇష్టానుసారంగా చెరువులు, ప్రభుత్వ భూములు కబ్జా చేసి ఆక్రమణలు, నిర్మాణాలు చేపడుతున్నటువంటి వ్యవహారాలు గత కొంతకాలంగా అనేకం ఉన్నాయి. సరైనటువంటి పర్యవేక్షణ వ్యవస్థ లేకపోవడంతో ఇన్నాళ్ళు ఆక్రమణదారులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగిందని చెప్పాలి. కానీ ఇప్పుడు హైడ్రా రావడంతో నగర పరిధిలో చర్యలు చేపడుతుంది. గతంలో పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు యథేచ్ఛగా కొంత కాసులకు కకృతిపడి కొంత స్వార్థపూరితమైనటువంటి వ్యవహారంలో వాళ్ళకి పర్మిషన్లు, రెరా పర్మిషన్లు, హెచ్ఎండిఏ పర్మిషన్లు, మ్యాపులు మార్చడాలు ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో బడా ప్రముఖుల ఆక్రమణ నిర్మాణాలు కూల్చివేసినటువంటి హైడ్రా తాజాగా వందలాది మందికి కూడా నోటీసులు జారీ చేసింది. ఇందులో అధికారిక పార్టీ నేతలు కానీ, సినీ ప్రముఖులు కానీ, బిజినెస్ సంబంధించిన రంగం వాళ్ళు కానీ ఎవరికీ ఉపేక్షించే పరిస్థితి లేదు. దీంతో ఇప్పుడు కొత్తగా ప్లాట్స్ కొనాలంటే కొనుగోలుదారులు కూడా ఓవైపు భయపడుతున్నారు. ఇల్లు కొనాలన్నా లేకుంటే స్థలాలు కొనుక్కోవాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే ఏ నాలా పైన ఎవరు కట్టారో, ఎప్పుడు నోటీసులు వస్తాయో అని కూడా కంగు తింటున్నారు. ఒక రకంగా హైడ్రా హడలెత్తిస్తోంది. కొత్తగా ఫ్లాట్స్ కొనుక్కోవాలనుకునే వారు కూడా తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకుంటున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి చెరువులు, నాలాల చుట్టూ నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టుల్లో ప్లాట్లు బుక్ చేసుకున్నటువంటి వారు కూడా వీటిని రద్దు చేసుకోవడానికి కొంత ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక అడ్వాన్సులు కూడా వెనక్కి తిరిగి ఇచ్చేయాలంటూ కూడా డెవలపర్లు, కాంట్రాక్టర్లతోటి పెద్ద ఎత్తున గొడవలు దిగుతున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ముఖ్యంగా అమీన్పూర్ లేక్ కానీ, దుర్గం చెరువు, గండిపేట ప్రాంతాల్లో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే హైడ్రా దెబ్బతో రియల్ ఎస్టేట్ పైన ప్రభావం గట్టిగా పడుతుందని స్పష్టంగా అంచనా వేశారు. అదేవిధంగా ఇవాళ హైడ్రా రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద పడిందని చెప్పుకోవాలి. సో ఇప్పటికే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ భారీగా పడిపోగా ఇప్పుడు హైడ్రా దెబ్బతో మరింత పడిపోవడం ఖాయం అనేది కూడా కొంత భావిస్తున్నారు.
మరోవైపు హైడ్రా హడలెత్తిస్తున్నటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా సామాన్యులు, మధ్యతరగతులు కూడా కొంత మేము వాళ్ళ జోలికి వెళ్ళమని కొంత క్లారిటీ ఇచ్చినప్పటికి కూడా కొంత డిమాండ్ కూడా సామాన్య మధ్యతరగతులకి కొంత ఆదుకోవాలనే ఒక డిమాండ్ వచ్చినప్పుడు కూడా ఆ దిశగా అటువంటి ఏం లేదు. పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి భయాందోళనలో, ఒక రకమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్లో ఇవాళ చాలామంది ఇన్వెస్టర్స్ అంతా పడినటువంటి నేపథ్యం. మరోవైపు బిల్డర్లు కానీ లేదంటే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ గతంలో యథేచ్ఛగా వాళ్ళు చేసినటువంటి అక్రమ అరాచకాలకు, మరోవైపు ఆక్రమణలకు ఇవాళ సామాన్యుడు బలవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. దీంతో ఇవాళ ఇన్వెస్ట్ చేయాలంటే భయపడుతున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా కూడా బిల్డర్లు అందరూ కూడా ఇవాళ ఏవి రంగనాథ్ ఎవరైతే కమిషనర్ ఉన్నారో వెస్ట్ జోన్కి సంబంధించినటువంటి బిల్డర్లు కూడా వాళ్ళు భేటీ అవ్వడం జరిగింది. మరి హైదరాబాద్ విపత్తుల స్పందన, ఆస్తుల పరిరక్షణ, అట్లాగే దానికి సంబంధించినటువంటి నిర్వహణ కోసం హైడ్రా రంగం పెద్ద ఎత్తున నిర్మాణ రంగం నుంచి కూడా కొంత మద్దతు లభిస్తోంది. కానీ చెరువులు పెద్ద ఎత్తున విపత్తుల నిర్వహణకి, చెరువుల పరిరక్షణకు బాధ్యత ప్రభుత్వం హైడ్రాకు అప్పగించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొంత క్రెడాయి కూడా తెలంగాణ ఇదివరకే కొంత స్వాగతించింది. కానీ మరో డెవలపర్ల సంఘంగా ఉన్నటువంటి NAREDCO west zone builders association కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేసింది హైడ్రా పట్ల. చెరువుల పరిరక్షణ కోసం FTL buffer జోన్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుండటంతో కమిషనర్ రంగనాథ్తో కొంత స్పష్టత కోసం బిల్డర్లతో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసింది. రంగనాథ్ కూడా కొంత అన్ని జోన్ల పరిధిలో ఉన్నటువంటి బిల్డర్లతో సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే హైడ్రా వాస్తవానికి అద్భుతాలు సృష్టించకపోయినా ఆక్రమణను పాల్పడాలంటే ఖచ్చితంగా భయపడేలా చేస్తుందంటూ కూడా ఇవాళ రంగనాథ్ చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది అక్రమ నిర్మాణాలకు అధికార అనుమతుల ముసుగులో కొంత తోడుగా ఉన్నారని, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమ నిర్మాణాలను కూల్చొచ్చని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో తేల్చిందనేది ఆయన కూడా చెప్తున్నారు. మరి చెరువులు FTLలో వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి నిర్మాణాలపైన ఖచ్చితంగా కూల్చవచ్చని కూడా ఆయన చాలా స్పష్టంగా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో బిల్డర్లను ఉద్దేశించి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పనితీరు కానీ కార్యాచరణ విధి విధానాలను బిల్డర్స్కు కొంత సంక్షిప్తంగా వివరించారు. మరోవైపు చెరువుల పరిధిలో ఉన్నటువంటి FTL కానీ బఫర్ జోన్లు కానీ ఇప్పటి కావని ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పారు. మరోవైపు FTL పరిధిలో ఉన్నటువంటి పట్టా భూములు ఉంటే వ్యవసాయం తప్ప నిర్మాణాలు చేపట్టకూడదనే క్లారిటీ రంగనాథ్ ఇచ్చారు. మరోవైపు వాళ్ళు కూడా కొంత నిర్మాణానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు, ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రంగనాథ్ కొంత వినతులు ఇచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ రంగం అయితే మాత్రం ఇవాళ హడలెత్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం భవిష్యత్తులో పుంజుకునేది ఎప్పుడు? మరి హైడ్రా దూకుడు ఈ విధంగానే కొనసాగితే మరి రియల్ ఎస్టేట్ మీద ఎంత మేర ప్రభావం ఉంటుందనేది ఇవాళ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మీరు కూడా రియల్ ఎస్టేట్ రంగం మీద హైడ్రా ఎఫెక్ట్ ఎంత మేర ఉందో మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్ తెలియజేయండి. For more videos please watch hashtag.